ఇక P four jet speed, P ఫోర్పై speed పెంచిన చంద్రబాబు, పేదల కోసం సంపన్నులను ఆకర్షించేలా ప్రణాళికలు. ఈ నెల పద్దెనిమిదిన ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలకు డిన్నర్, మార్గదర్శులతో భేటీ కానున్న C M. P four zero poverty సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయాలు. రాష్ట్రంలో పేదల తలరాతను మార్చే ప్రక్రియ P four public private people partnership కార్యక్రమాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. త్వరలో మార్గదర్శకులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీ కానున్నారు. పీ ఫోర్ జీరో పావర్టీ కార్యక్రమంపై ఉండవల్లిలో తన క్యాంపు కార్యాలయంలో సీఎం చంద్రబాబు సమీక్షించారు. పీ ఫోర్ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు చేపట్టాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. ఇప్పటి వరకు ఈ కార్యక్రమంలో మార్గదర్శకులుగా ఉండేవారు ఉండేందుకు పద్దెనిమిది వేల చిల్లర మంది అయితే ముందుకైతే వచ్చారని సో ఈ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆగస్టు పదిహేను నాటికి ఒక లక్ష మంది మార్గదర్శకులను గుర్తించేలా ప్రభుత్వం లక్ష్యం నిర్దేశించుకుంది. ఈ మేరకు కార్యక్రమం మరింత ముందుకు వెళ్లడంతో పాటు మార్గదర్శిగా ఉండే వారిని ప్రోత్సహించేందుకు పలు చర్యలు చేపట్టాలని సీఎం నిర్ణయించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మార్గదర్శకులుగా ఉండే రెండు వందల మంది టాప్ ఎన్ఆర్ఐలను, పారిశ్రామికవేత్తలను, భారీ నిర్మాణ సంస్థల ప్రతినిధులు, ఇక్కడ ఎంఎన్సి కంపెనీలు ప్రతినిధులు, సెలబ్రిటీలతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. ఈ నెల పద్దెనిమిదిన అమరావతిలో వీరిని వీరిని డిన్నర్కు ఆహ్వానించే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేనున ఏదైతే ఈ పీ ఫోర్ కార్యక్రమం ద్వారా పేదలకైతే భారీగా సాయం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.